జనసేన అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి మీద ది వైర్ చాలా ఘాటైన కథనాన్ని ప్రచురించింది. నేల టికెట్కు ఎక్కువ, బెంచ్ టికెట్కి తక్కువ అంటూ. Super fast lightning speed colour changing talent అట ఈయన సొంతం. నేల టికెట్కి ఎక్కువట, బెంచ్ టికెట్కి తక్కువట. వాళ్ళ కథనం ఇలా రాసుకుంటూ వెళ్ళారు. రంగులు మార్చడంలో పీకే ఊసరవెల్లికి ఎక్కువ, ఆక్టోపస్ అంటే దాన్ని మిమిక్ అంటారు కదా, ఆక్టోపస్ కట్టర్ ఫిష్కు కూడా ఎక్కువేనని చెప్పాలి అట. రంగు మార్చడానికి ఊసరవెల్లికి ఒక సెకండ్ టైం పడితే మిమిక్ ఆక్టోపస్కు రంగు మార్చడానికి రెండు వందల మిల్లీ సెకండ్లు సరిపోతుందట. అంటే వన్ బై ఫైవ్ సెకండ్స్. వివరంగా చెబితే రెప్పపాటు కంటే చాలా వేగంగా సెకనుకు ఐదు సార్లు మిమిక్ ఆక్టోపస్ రంగులు మార్చగలదట. అయినా ఈ పీకేతో పోటీకి నిలబడగలదా అంటే అవి కూడా నిలబడలేవట రంగులు మార్చడంలో. విషాన్ని ఇంజెక్ట్ చేయడంలో తేలు పాములకు ఎక్కువట. ఈయన వాటిని ఎప్పుడో మించిపోయాడట. చాలా ఘాటుగానే రాశారు. Australian box jelly fish dock dart కప్పలకు కూడా ఎక్కువేనట. ఇవి చిమ్మే విషం వల్ల సైనైడ్ కంటే వెయ్యి రెట్లు వేగంగా పనిచేసి క్షణాల్లో ప్రాణం గాల్లో కలిసిపోతుందట. అయితే ఏం, ఇప్పుడు దాన్ని మించిన విషయాన్ని చిమ్మగల శక్తి తనకుందని మొన్నటి ప్రసంగంతో ఈయన రుజువు చేసుకున్నాడట. పీకేకున్న పీకేకి మాత్రమే సొంతమైన ఆషాఢ భూతికే పంగనామం పెట్టగల ఈ అతి అతి గొప్ప super fast lightning speed colour changing టాలెంట్ని అర్థం చేసుకోలేక కొందరు పొరబడుతూ పీకే గురించి తప్పుగా మాట్లాడుతున్నారట. లెఫ్ట్ నుంచి రైట్కి రూపాంతరం చెందాడని, నిన్నటి మాటలకు నేటి మాటలకు పొంతన లేదు కాబట్టి సిద్ధాంతాన్ని మార్చేశాడని, చెగువేరా భగత్ సింగ్లు ఏమైపోయారని కొందరు అంటున్నారు. పీకేని మెంటల్ హాస్పిటల్లో చేర్పించాలి, మతిమరుపు, కమేడియన్, జోకర్, బానిస, అజ్ఞాని అంటూ మరికొందరు తీర్మానించేస్తున్నారు. ఏ వ్యక్తి అయినా తాను నమ్మిన సిద్ధాంతం నుంచి పక్కకు జరుగుతూ పూర్తి వ్యతిరేక భావజాలంలోకి వెళ్ళాలి అంటే దానికి రెండే కారణాలుంటాయి. మొదటిది, తాను ఇంతకాలం నమ్మింది తప్పు అని చెప్పగలిగే బలమైన కారణమైనా ఉండాలి. లేదా రెండవది, తనకు ఆ సిద్ధాంతం మీద నమ్మకం, గౌరవం లేకపోయినా సరే సొంత ప్రయోజనాల కోసం దాన్ని నెత్తికెత్తుకున్నట్లు నటించడమైనా చేసిండాలి.
మొదటి దానికి ఎలాంటి డొంక తిరుగుళ్ళు అవసరం లేదు. గతంలో నమ్మిన భావాలు ప్రస్తుతం ఎందుకు తప్పుగా అనిపిస్తున్నాయో కారణాలు చెప్పి వాటితో ఇతరులు కన్విన్స్ అయినా అవ్వకపోయినా ధైర్యంగా తప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ ఎంచుకుంది రెండో బాట కాబట్టే ఈరోజు ఇంతటి నీచమైన దిగజారుడు రాజకీయాలు అవలీలగా చేసేస్తున్నాడు. చెగువేరా సినిమా ఫ్లాప్. పీకేకి జీ చెగువేరా జీవితం గురించి కానీ కమ్యూనిజం గురించి కానీ ఏమీ తెలియదు. అయినా సరే ఆ భావాజాలంలో ఉన్న నిజాయితీ, న్యాయం, హక్కుల కోసం పోరాటం, కసి, ఆవేశం లాంటి ఎన్నో మంచి విషయాలు సామాన్యులను ఆకర్షిస్తాయని మాత్రం బాగా తెలుసు. అందుకే ఆ దిశగా పావులు కదిపి కెమెరా స్టార్ట్ యాక్షన్ అంటూ ఓవర్ యాక్షన్ని చాలా ఓవర్గా చేసేశాడు. సినీ రంగంలో ఏమాత్రం కష్టపడకుండా అన్న అండతో అప్పనంగా అందలమెక్కిన పీకే రాజకీయాల్లో అధికారాన్ని కూడా అంతే అప్పనంగా అందుకోవచ్చని ఆశపడ్డాడు. కానీ అతనికి తెలియని విషయం ఏంటంటే కమ్యూనిజం అనేది ఒక నిజమైన సిద్ధాంతం. రకరకాల పూతలతో మసిపూసి మారేడుకాయ చేసి ఒక అబద్ధాన్ని ఒప్పించినంత తేలిగ్గా నిజాన్ని ఒప్పించలేం. నిజాన్ని, కమ్యూనిజాన్ని ప్రజల చేత ఒప్పించాలంటే దానికి ఎంతో నిబద్ధత, చిత్తశుద్ధి, ఓర్పు, నిజాయితీ, అన్నిటికంటే ముఖ్యం ఆ సిద్ధాంతం మీద గౌరవం, ప్రేమ ఉన్న వాళ్ళు మాత్రమే సహనంతో దాన్ని భుజానికెత్తుకొని ముందుకు నడిపించగలరే తప్ప నటనతో లొంగ తీసుకోవాలనుకుంటే అంతకు మించి మూర్ఖత్వం ఉండదు. అందుకే పీకే నటించిన చెగువేరా సినిమా అటర్ ఫ్లాప్ అయిందట. సినిమాలు సమాజ శ్రేయస్సు కోసం కాకుండా కేవలం వ్యాపారంగా చూస్తూ లాభాల కోసం తీసే ఈ రోజుల్లో ఫ్లాప్ అయిన సినిమా కథతోనే మరో సినిమా తీసి ఫ్లాప్ అయిన సినిమా కథతోనే మరో సినిమా తీసే మూర్ఖపు నటులు ఉంటారా ఎవరైనా? అందుకే రాజకీయాలకు సినిమాకు కూడా తేడా తెలియని తెలివైన నటుడు మన పీకే ఈసారి చాలా తెలివిగా బీజేపీ డైరెక్షన్లో సనాతని అనే సరికొత్త సినిమా తీశాడు. అది సూపర్ డూపర్ హిట్. మరి డైరెక్ట్ చేసింది ఎవరనుకున్నారు? ముత్యాల ముగ్గులో రావు గోపాలరావుని మించిన ఆస్కార్ నటుడు మోడీ అయినప్పుడు హిట్ కాక చస్తుందా? హిందుత్వ అనేది ఒక పెద్ద అబద్ధపు సిద్ధాంతం. దాన్ని బీజేపీ పార్టీలో ఎవరూ నమ్మరు. అసలు వాళ్ళు రాముడినే నమ్మరు. నమ్మాల్సిన, ఆచరించాల్సిన అవసరమే వాళ్లకు లేదు. నటనతో ప్రజలను నమ్మిస్తే చాలు. నిజం చెప్పులో కాలు పెట్టేలోపు అబద్ధం ఊరంతా తిరిగొస్తుంది ప్రజల్ని ఒప్పించి మరి.
ఒక అబద్ధానికి వంద అబద్ధాలు చొప్పించి వీర లెవెల్లో నటించి మత విద్వేషాలు రగిలించి ఆ చితిమంటల్లో తిరుగులేని ప్రయోజనాలు పొందే అవకాశమన్న గొప్ప పార్టీ బీజేపీ. ఇందులో అందరూ గొప్ప నటులే. వీరి శిక్షణలో మన నటుడు మరింత రాటుదేలాడు. నటనకు ఏమాత్రం ఆస్కారం లేని చెగువేరా సిద్ధాంతంలోనే ఊగి ఊగి నటించిన పీకే ఇక ఈ drama, drink drama, sleep drama party అయిన బీజేపీ డ్రామా కంపెనీలో ఉన్నప్పుడు మరి నటన ఏ స్థాయిలో ఉండాలి? ఉతికి ఆరేశారుగా. పీకే ఒక సిద్ధాంతం నుంచి మరో సిద్ధాంతంకి సిద్ధాంతంలోకి రూపాంతరం చెందలేదు. కేవలం డ్రామాలో ఒక పాత్ర నుంచి మరో పాత్రలోకి మారాడంతే. భవిష్యత్తులో కూడా పీకే ఇలా నటిస్తూనే ఉండొచ్చు. రాజకీయ డ్రామాలో ఇంకా బోలెడు పాత్రలు చేయొచ్చు. రేపు పొద్దున ఈ సనాతని సినిమా కథకు మించి కథ దొరికితే కప్పలా అటు దూకి మరో కొత్త సినిమాలో నటనకు తెరదీయొచ్చు. అలాంటప్పుడు ఇక సొంత సిద్ధాంతం ఎందుకు? Time waste. స్వలాభం కోసం ఏమైనా చేస్తాడు. మొన్న జుట్టు ఎగరేస్తూ తన నోటితో బూతులు తిట్టిన వాళ్ళనే ఈరోజు ఆకాశానికి ఎత్తుతూ వాటేసుకుంటాడు. నిన్న మెచ్చుకున్న ద్రవిడవాదాన్ని నేడు జాతీయం చేసేస్తాడు. అంతేకాకుండా అబద్ధాలతో రాజకీయానికి తల్లిదండ్రులను వాడుకోగలడు. ఏరు దాటాక తెప్ప తగిలేసే నీ కర్మనగలడు. సినిమా అనేది అన్న పెట్టిన భిక్ష, నియోజకవర్గం అనేది వర్మ పెట్టిన భిక్ష, గెలుపు మోడీ పెట్టిన భిక్ష, డిప్యూటీ సీఎం చంద్రబాబు పెట్టిన భిక్ష. కొత్త బిచ్చగాడు పొద్దెరగడని బాధ్యతారాహిత్యంగా అధికారాన్ని అహంకారంతో అనుభవించనుగలడు. ఏ ఎండకు ఆ గొడుగు పట్టే సామర్థ్యం గల అసమర్థుడు. ఇలాంటి స్వార్థపరుడిని సింపుల్గా మెంటల్ అనేయడం కరెక్టేనా? కమేడియన్, రాజకీయ జోకర్లు వినోదాన్ని పంచుతారే గాని వారి వల్ల ఎవరికి ఏ హాని ఉండదు. కేవలం తన స్వార్థం కోసం కులాలు, మతాలు, ప్రాంతాలు, భాషల భాషల మధ్య చిచ్చుపెట్టి ప్రజల జీవితాలను నాశనం చేసే పీకే లాంటి వాళ్ళు కమీడియన్లు కాదు, కాలసర్పాలు అంట. బా, ఇంత ఘాటుగా రాశారు. బీజేపీ కాళ్ళ దగ్గర ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి, బ్రాకెట్లో అట ఈ మాట ఆత్మగౌరవం ఉన్న వాళ్ళకే వర్తిస్తుందట. అంటే ఈయనకు అది కూడా లేదనే వీళ్ళ ఉద్దేశం. పీకే బీజేపీ కాళ్ళ దగ్గర సాగిలపడిన అంతకంత లాభపడ్డాడు. కాబట్టి బానిస అనలేం. నిజమైన కట్టు బానిసలు మాత్రం ఇంత జరిగినా ఇప్పటికీ అతన్ని గుడ్డిగా అభిమానించే జెండా కూలీలే అవుతారు. అజ్ఞానపు అంధకారంలో మగ్గిపోతున్న జన సైనికులు వీరవనితలు అనే విచిత్ర స్వీయ బిరుదులు తగిలి, ఈ పదం బాగా రాసిండ్రు, వీరవనితలు అనే విచిత్ర స్వీయ బిరుదులు తగిలించుకున్న కూలీలు మాత్రం జీతభత్యాలు లేని కామెడీ జూనియర్ ఆర్టిస్టులుగా నటిస్తూనే ఉంటారు, ఉండాలి.
బీజేపీ అండ్ కో తయారు చేసే ఇలాంటి బానిసలకు ఈ బానిసత్వం నుంచి విముక్తి లభించాలంటే ఒకటే మార్గం. అదేంటంటే, గతంలో కేరళలో బీజేపీ ఒక స్థానం గెలుచుకుందని, దానికి మీ స్పందన ఏంటి అని కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ను ఒక జర్నలిస్ట్ అడిగితే ఆ ప్రశ్నకు సమాధానంగా, అవును, ఆ స్థానంలో విద్యా విధానాన్ని మరింత పటిష్టంగా అమలు చేయాల్సిన అవసరం ఉంది అన్నారు. ఇప్పటికి ఇప్పుడు దేశానికి కావాల్సింది ఆ జ్ఞానమే, అజ్ఞానం కాదు. బాబోయ్, ఏంది ఇంత చాలా ఘాటుగా ఉతికి ఆరేశారుగా కదా. ది వైర్లో రాసిన కథనం.